Hello, hi, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటి అంటే కనుక నా వ్యానిటీ టూర్ మీరు ఆల్రెడీ చూసుంటారు, తమ్నైల్లోనే అర్థమైపోయి ఉంటుంది. నాకు ఎప్పటి నుంచో చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ లాగా ఉండే అనమాట. నాకంటూ ఒక ప్లేస్లో నా థింగ్స్ అన్నీ ఉండాలి, నేను చైర్లో కూర్చొని మిర్రర్లో రెడీ అవ్వడం, మూవీస్లో చూసి, సో కొంచెం అలా నాకంటూ ఒకటి ప్లేస్ని డెకర్ చేసుకోవాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో ఉన్నింది అనమాట. సో దీనికైతే నేను ఎక్కువ ఏం ఖర్చు పెట్టలేదు, కొన్ని థింగ్స్ అయితే కొనుక్కొని వచ్చాను. సో వాటితో ఎలా డెకర్ చేశాను, నాకంటూ వ్యానిటీ ఎలా క్రియేట్ చేసుకున్నానో అదంతా ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. చూసేద్దామా మరి, చలో. యాక్చువల్లీ ఈ ప్లేస్లో అయితే నేను వర్క్ చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. కానీ ఎక్కువసేపు ఇక్కడ కూర్చోను నేను. ఇది డెకర్ చేసుకున్నది అయితే వర్క్ కోసమే అనమాట. వర్క్ చేస్తూ ఉంటే ఈ ప్లేస్ ఇలా లీవ్స్ అవన్నీ పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి పెట్టాను. కాకపోతే ఏమవుతుందంటే 8 అవర్స్ 9 అవర్స్ కంటిన్యూస్గా ఇక్కడైతే కూర్చోలేను, నాకు బోరింగ్గా అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. సో ఎక్కువసేపు నేను హాల్లో కూర్చొని వర్క్ చేస్తాను అనమాట. సో ఈ ప్లేస్ ఎందుకు ఖాళీగా ఉంచాలి, ఇలా నేను ఎందుకు నా మేకప్ థింగ్స్ అన్నీ పెట్టుకోకూడదు అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. సో ఇక్కడ నేను డెకార్ చేద్దాము అనిపించేసింది. యాక్చువల్లీ ఆ మనీ ప్లాంట్ లీవ్స్ ఉన్నాయి కదా, అవైతే నేను షీన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. సమ్ డాలర్కో $2కో పెట్టాను. అవన్నీ సెట్టింగ్గా చాలా వచ్చాయి, ఆ బంచెస్ అన్నీ ఒక ప్యాకెట్ లాగా వచ్చాయన్నమాట. సో దాన్ని ఇలా డెకర్ చేశాను. ఆ పైన థ్రెడ్స్ అయితే కనుక డాలర్ ట్రీలో తెచ్చాను. అండ్ ఇక్కడ ఫ్లవర్ వాజ్ ఉంది కదా, వాజ్ సపరేట్ ఫ్లవర్స్ సపరేట్గా నేను డాలర్ ట్రీలోనే తీసుకొచ్చాను అనమాట. ఆ కింద ఉన్న క్యూట్ బొమ్మ కూడా నేను డాలర్ ట్రీలోనే తీసుకొచ్చాను. సో ఈ టేబుల్ అయితే అమెజాన్లో ఆర్డర్ పెట్టానండి. చైర్ అయితే ఐకియా అనమాట. సో ఈ సెటప్ అంతా ఎలా చేస్తానో ఏంటో చూసేద్దామా మరి. ఇప్పుడు నేను మార్షల్స్లో కొన్న కొన్ని ప్రోడక్ట్స్ అనమాట ఈ సెటప్ కోసము. ఇది ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నింది, ఇదైతే కనుక వాల్మార్ట్లో తీసుకున్నాను ఇది. అండ్ నెక్స్ట్ అయితే ఈ బాక్స్ ఆల్మోస్ట్ 2 years back అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు కొన్నాను అనమాట. ఈ బాక్స్ స్నాక్స్ బాక్స్ కోసం అని చెప్పి మార్షల్స్లోనే తీసుకున్నాను. సో దీన్ని కూడా ఇప్పుడు యూజ్ చేద్దాం మనము. అండ్ నెక్స్ట్ అయితే నిన్న నేను లేటెస్ట్గా వ్యానిటీ కోసం కొన్న ప్రోడక్ట్స్ ఏంటివి అంటే ఈ 2 అనమాట. యాక్చువల్లీ ఇది ఎప్పుడు చూసినా తీసుకోవాలి అని అనిపించేది నాకు. దీంట్లో లిప్స్టిక్స్కి సపరేట్ బాక్స్, బ్రషెస్ కోసం అండ్ చాలా థింగ్స్ పెట్టుకోవడం కోసం ఈ బాక్స్ అయితే $15 పడిందండి నాకు. సో ఇదైతే మార్షల్స్లోనే తీసుకున్నాను.
అండ్ ఇంకొకటి డివైడర్ లాగా ఉంటుంది కదా స్టెప్ బై స్టెప్ అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా మార్షల్సే అనమాట. ఇది $15 పడింది. సో నేను లేటెస్ట్గా కొన్న ప్రోడక్ట్స్ ఏంటి అంటే ఈ 2 అనమాట. వీటితోటి ఈ ప్లేస్ని ఎంత బాగా డెకరేట్ చేస్తానో చూసేద్దామా మరి, చలో. సో నా మేకప్కి సంబంధించినవన్నీ ఇలా పెట్టేశాను అనమాట. అన్నీ సెగ్రిగేట్ చేసి సపరేట్ సపరేట్గా పెట్టాను. సో ఇవన్నీ అయితే మనం ఇప్పుడు సెటప్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే ఈ బాక్స్లో అన్నీ ఫిల్ చేసుకుంటున్నాను అనమాట నేను, ఏమేమి పెట్టుకోవాలి ఏంటి అనేసేసి. నెక్స్ట్ అయితే ఫౌండేషన్స్ అవన్నీ పెడుతున్నాను. ఇవన్నీ ఐస్కి సంబంధించినవి అనమాట. లిప్స్టిక్స్ అన్నీ ఇక్కడ పెట్టేశాను, మాయిశ్చరైజరు, బ్రషెస్ అన్నీ పెట్టేశాను, కాటన్ కూడా పెట్టేశాను అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఐస్కి సంబంధించినవన్నీ మస్కారాస్ అన్నీ ఒక దాంట్లో పెడుతున్నాను. అండ్ నెక్స్ట్ కాజల్కి అండ్ ఐలైనర్కి సంబంధించినవన్నీ ఒక దాంట్లో పెడుతున్నాను. ఇంకా లిప్స్టిక్, లిప్ గ్లాస్ అవి ఉంటాయి కదా, అవి కూడా దీంట్లో పెట్టేస్తున్నాను. అండ్ ఇదైతే కనుక అవినో బేబీకి చిన్న బేబీ సెట్ కొంటాం కదా, అప్పుడు హన్విక్ది బేబీ సెట్ కొన్నప్పుడు అవినోకి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ దీంట్లో వచ్చాయన్నమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది, దీన్ని పడేయాలి అనిపించలేదు. సో దీన్ని కూడా నేను యూస్ చేస్తాను అనమాట. నా స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవన్నీ దీంట్లో ఇలా పెట్టేస్తాను. నెక్స్ట్ అయితే ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్ అనమాట. ఇవన్నీ హెయిర్ క్లిప్స్కి సంబంధించినవన్నీ, ఇవన్నీ కూడా నేను దీంట్లో పెట్టేస్తాను. సో that తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి అన్నమాట, మెస్సీ మెస్సీగా కాకుండా. సో ఇవైతే దీంట్లో ఇలా పెట్టేశాను. ఇదైతే ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. అండ్ మీకు తెలుసు కదా నేను ఎక్కువ డాలర్ ట్రీలో కొంటాను అని చెప్పేసి, ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీ డాలర్ ట్రీలో అయితే కనుక వాడినన్ని రోజులు వాడుకోవచ్చు, తర్వాత పక్కన పెట్టేయచ్చు అనమాట. అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కాస్ట్లీ ప్రోడక్ట్స్ కొనేసేసి అవి తర్వాత ఎక్కడికైనా మూవ్ అవుతున్నప్పుడు పగిలిపోతాయి, అవి ఇవన్నీ టెన్షన్ ఉంటుంది. సో నేను ఎక్కువ డాలర్ ట్రీలోనే తీసుకుంటాను, చూసి మంచివి. సో ఇవైతే నేను ఆల్రెడీ డాలర్ ట్రీలో తెచ్చాను కదా ఇవి ఇంతకుముందు ఒకసారి. యాక్చువల్లీ బెడ్రూమ్లో అటు సైడ్ పెడతాను, నాకెందుకు ఈ ప్లేస్ ఇక్కడ ఖాళీగా ఉంది అనిపించింది. సో ఈ ప్లేస్లో పెడదాము, ఇవి బాగుంటాయి కదా అని చెప్పి అనిపించింది అనమాట. సో ఇవి పెట్టేద్దామా. సో ఇక్కడ పుష్పిన్స్ పెట్టుకున్నాను. సో పుష్పిన్స్కి ఇవి ఇలా పెట్టేయడమే అనమాట.
సో ఇక్కడ ఇలా పెట్టేస్తాను అనమాట వీటిని. ఇంకా నా ఇయర్ రింగ్స్, బ్రాస్లెట్స్ అవన్నీ ఇట్లా బాక్స్లో పెట్టేసుకుంటాను అనమాట. ఎప్పుడన్నా డైలీ వేర్ వేసుకోవాల్సినవన్నీ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా బాక్స్లలో పెట్టేస్తాను. సో that ఈజీగా తీసుకోవచ్చు అని చెప్పేసి ఇవి ఇక్కడ పెట్టేసుకున్నాను. సో that నేను తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. సో నెక్స్ట్ అయితే ఈ కార్నర్ని అయితే మనం డెకరేట్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే దీంట్లో అయితే ఈజీగా తీసుకునేటట్టు పర్ఫ్యూమ్స్ అవన్నీ పెట్టుకోవాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ అన్ని పర్ఫ్యూమ్స్ అవన్నీ పెట్టేద్దాము. పర్ఫ్యూమ్స్, మాయిశ్చరైజర్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెడుతున్నాను అనమాట.
అండ్ ఇది ఒక పర్ఫ్యూమ్, ఇది ఒక పర్ఫ్యూమ్. అండ్ నెక్స్ట్ అయితే ఇది మాయిశ్చరైజర్ లోషన్ అనమాట. ఇది కూడా ఇలా పెట్టేస్తాను.
సో ఈ కార్నర్ చూడండి ఎంత బాగా రెడీ అయిందో, అసలు ఎంత క్యూట్గా ఉందో. ఇంకా ఇక్కడైతే ఈ బొమ్మ కనిపించట్లేదు. సో నేనేమనుకున్నానంటే ఇక్కడ పెట్టేద్దాము అనిపించింది. ఈ టాయ్ ఒకటి ఉంది, ఇది నాకు ఒక స్టోరీ ఉంది దీనికి. నేను స్టాప్ అండ్ షాప్కి వెళ్ళినప్పుడు కిండర్ జాయ్ కొనుక్కున్నా, దాని లోపల ఇది వచ్చింది అనమాట. నాకు ఇది చూసినప్పుడల్లా నా చిట్టి హన్వీనే గుర్తొస్తాడు. సో వాడు వచ్చినప్పుడు వాడికి ఇద్దాము అని చెప్పేసి దీన్ని ఇలా దాచిపెడుతూ ఉన్నాను అనమాట. నాకు కనిపించేటట్టుగా పెట్టుకుంటాను. ఇంట్లో అన్ని నెయిల్ పాలిష్లు ఉన్నాయి, సో దాన్ని కూడా ఇలా పెట్టుకుంటాను అనమాట డైలీ ఎప్పుడన్నా వేసుకోవడానికి అందుకు. సో నా దగ్గర అయితే హెయిర్ బ్రష్ ఉంది. సో నేను ఎప్పుడన్నా బయటకు వెళ్ళేటప్పుడు అయితే ఈ హెయిర్ బ్రష్ వాడతాను. అండ్ రీసెంట్గా నేను కర్లర్ కొన్నాను అనమాట. ఈ కర్లర్ ఇది రెవ్లాన్లో $12 పెట్టుకున్నాను. I mean like ఎప్పుడన్నా నేనేం అంత కర్లింగ్ ఏం చేసుకున్న అవసరం లేదు, నా జుట్టు ఆల్రెడీ కర్లీగానే ఉంటుంది. సో ఎప్పుడన్నా కావాలి అనుకుంటే ఉంటుంది అని చెప్పేసి ఒక $12కి తక్కువ బడ్జెట్లోనే తీసుకుంటాను. ఇది కూడా thanks గివింగ్లో నాకు తెలిసి $30 బిలోలోనే కొన్నాను అనమాట. సో ఇవన్నీ నేను జాగ్రత్తగా వాడుకుంటాను. నేను ఇది కొని 3 years అవుతుంది, ఇప్పటికి అలానే ఉంది. ఇదైతే రీసెంట్గానే కొన్నాను అనమాట. ఇది ఇలా బాక్స్లో పెడుతున్నాను. అండ్ దీని గురించి స్పెషల్గా చెప్పాలి అంటే ఇది ఇండియాలో కొన్న కెరటిన్ హెయిర్ స్ట్రైట్నర్ అనమాట. అసలు ఎంత బాగుంటుందో ఇదైతే గనక. నాకు ఇది ఎలా కొన్నాను అంటే నేను నెట్ యాప్లో ఇండియాలో వర్క్ చేసేదాన్ని అనమాట. అప్పుడు మాకు దివాళీకి గిఫ్ట్ ఇచ్చారనమాట. గిఫ్ట్ అంటే వాళ్ళు కొన్ని ప్రోడక్ట్స్ అన్నీ ఒక వెబ్సైట్లో పెట్టి మీకు నచ్చింది పిక్ చేసుకోండి అని చెప్పారు. లైక్ గ్రైండర్స్ అవి ఇవి చాలానే ఉన్నాయి. బట్ నాకైతే ఇది చాలా నచ్చిండే. అప్పుడు నా దగ్గర స్ట్రైట్నర్స్ అవి ఏం లేకుండే. నాకు ఎందుకో మన ఇంతకు మనం కొనుక్కోవాలి 3000 4000 పెట్టి కొనాలి అంటే గనక చాలా ఆలోచిస్తాం కదా.
దట్టు అప్పటికి నేను ఇంకా కొంచెం కెరియర్లో అటు ఇటుగా సెట్ అవుతూ ఉన్న టైం అనమాట. సో మనం ఎలాగో కొనుక్కోలేం కదా అని చెప్పేసి నేనైతే ఇది తీసుకున్నాను. సో నాకు ఇది ఎప్పటికీ గుర్తుండిపోతుంది అనమాట. ఇది నేను జాబ్ చేస్తూ జాబ్లో గిఫ్ట్ లాగా వచ్చింది ఫెస్టివల్కి అని చెప్పేసి. సో ఈ 3 ప్రోడక్ట్స్ నా దగ్గర ఉన్నవైతే కనుక దీన్ని ఇలా వీటిలో పెట్టేస్తాను, తీసుకెళ్ళేసి ఇలా కింద పెట్టేసుకుంటాను. సో that ఇది తీసుకోవడానికి అందుకు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి, వీటినేమో ఇలా పెట్టేసాను. ఇక్కడే సాకెట్ ఉంటుంది. సో that నేను యూస్ చేసుకోవాలి అనుకుంటే ఈజీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకని ఇట్లా పట్టుకునేదైతే మనం ఇలా తీసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు అని చెప్పేసి దీంట్లో పెట్టాను అనమాట. నెక్స్ట్ అయితే ఈ బాక్స్ అనమాట. ఈ బాక్స్ కూడా నేను మార్షల్స్లోనే తెచ్చాను. సో దీంట్లో ఏంటి అంటే నా స్టిక్కర్స్ ఎక్స్ట్రా సంబంధించినవన్నీ దీంట్లో పెట్టుకుందాం అనమాట. సో ఫస్ట్ అయితే ఈ బాక్స్ పెట్టేద్దాం. నా పిన్స్ లైక్ జ్యువెలరీ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెడుతున్నాను. సో ఇలా. అండ్ ఈ బాక్స్ అయితే నేను డాలర్ ట్రీలో కొన్నాను. ఇవన్నీ ఇయర్ రింగ్స్ అన్నీ దీంట్లోనే పెట్టుకుంటాను అనమాట నావి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ నెయిల్ పాలిష్లు ఇవన్నీ దీంట్లో ఇలా పెట్టేసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ పెట్టేస్తాను. అండ్ ఇదైతే రిమూవర్ ఇట్లా పెట్టేసాను అనమాట. సో ఈ బాక్స్ రెడీ. దీంట్లో కావాల్సినప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఇది విజిబుల్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎక్కడ ఏమున్నాయి అని చెప్పేసి ఇట్లాంటి బాక్స్ పెట్టుకుంటే కనుక మనం ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది అనమాట. ఈ బాక్స్ అయితే కనుక ఇక్కడ ప్లేస్ ఖాళీ ఉంది కదా, సో హెయిర్ స్ట్రైట్నర్స్ పక్కనే ఈ ప్లేస్లో పెడదాం అనుకుంటున్నాను నేను. సో ఇలా కింద రెడీ చేసుకున్నాను. సో నేను తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటాయి అన్నమాట వీటిని. మీకు తెలుసు కదా నాకు క్యాండిల్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఈవినింగ్ అయితేనే ఇంట్లో క్యాండిల్స్ వెలిగించడం అంటే చాలా ఇష్టము. సో ఈ సెట్ అయితే కనుక నేను కాస్కోలో తెచ్చుకున్నాను. ఆల్రెడీ 2 వాడుతున్నాను హాల్లో. ఇంక ఇదైతే కనుక ఒకటి తీసి ఇక్కడ డెకరేట్గా పెడదాం, బాగుంటుంది కదా క్యాండిల్ అని చెప్పేసి. సో ఈవినింగ్ టైం అలా I mean like ready అయ్యేటప్పుడు కానీ అలా క్యాండిల్ వెలిగించుకుంటే ఇక్కడ ఈ ప్లేస్లో చాలా బాగుంటుంది అనమాట. ఇలా డిఫ్యూజర్ ఉందన్నమాట. ఇది మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. సో దీన్ని కూడా ఇక్కడ పెట్టేద్దాం, సో that మంచి స్మెల్ వస్తూ ఉంటే బాగుంటుంది కదా అసలు. సో దీన్ని అయితే ఇలా లోపల పెట్టాను, ఎందుకంటే ఇక్కడెక్కడన్నా పెట్టాను అంటే చేయి తగిలిందంటే లిక్విడ్ అంతా పోతుంది. సో ఇది కూడా నేను కాస్కోలోనే తీసుకున్నాను అనమాట. ఇదంతా రెడీ చేసావు, మరి మిర్రర్ ఎక్కడా అని ఆలోచిస్తున్నారా? సో ఇదంతా సెటప్ చేశాక మిర్రర్ లేకుండా ఉంటే ఏమన్నా బాగుంటుందా చెప్పండి? సో నా దగ్గర ఉన్న మిర్రర్ తోటి అరేంజ్ చేసేద్దాం ఇప్పుడు. కదా ఇలా రెడీ చేసేసాను. అండ్ ఇంక ఇప్పుడు చైర్ ఉంది కదా, సో నేను సింపుల్గా డెకరేట్ చేసుకున్న నా వ్యానిటీ కార్నర్ చూడండి. అసలు సింపుల్గా ఇలా మన దగ్గర ఉన్న వాటితోనే మనం రెడీ చేసుకోవచ్చు. నాకైతే ఇది నాకు చాలా బాగా నచ్చింది. సో ఇది ఒక మెమరీగా ఉండాలి అని చెప్పేసి నేనైతే వ్లాగ్ చేశాను అనమాట దీన్ని. అండ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళు కూడా ఇలా డెకర్ చేసుకోవచ్చు. నేను అన్ని ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే డెకర్ చేశాను, నేనేం కొత్తగా ఏం కొనలేదు. జస్ట్ 2 ప్రోడక్ట్స్ మాత్రమే కొన్నాను. ఒకటి అది, ఒకటి ఇది లిప్స్టిక్స్ అవన్నీ పెట్టుకోవడానికి. మిగతావన్నీ ఇంట్లో ఉన్నవి, డాలర్ ట్రీలో ఉన్నవే తీసుకొచ్చాను అనమాట. సో చూడండి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. మీకు ఎవరికైనా నచ్చిందా, మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తారా నాకు, ఏదన్నా మీకు అనిపిస్తే కనుక కమెంట్ చేయండి, సో that నేను మోడిఫికేషన్స్ చేసుకుంటాను. This is my place. Evening టైంలో ఇలా క్యాండిల్ వెలిగించేసుకొని ఎలా ఉంది నా ప్లేస్ కమెంట్ చేయండి. And this is my cute vanity corner. So నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అసలు ఎంత క్యూట్గా అనిపించిందో. మనం రెడీ అవ్వడమే కాదు, మనము రెడీ అయ్యే ప్లేస్ కూడా బాగుంటే ఎంత బాగుంటుందో కదా. నాకు ఎప్పుడూ డ్రీమ్ ఉండేది చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇలా డెకరేట్ చేసుకోవాలి అనేసి. సో చూసారుగా ఫ్రెండ్స్, నేనైతే ఇలా డెకర్ చేసుకున్నాను. ఉన్న వాటితోనే మంచిగా ఇలా డెకర్ చేసుకోవచ్చు అని నాకు కూడా తెలియదు చేసేంత వరకు. నాకైతే చాలా బాగా నచ్చింది. మేబీ ఇక్కడ కూర్చొని రెడీ అవ్వడం కూడా నాకు చాలా నచ్చుతుందేమో. ఇలా ఉంటే కనుక అసలు ఎంతసేపు అయినా కూర్చొని రెడీ అవ్వాలి అనిపిస్తుంది నాకైతే కనుక. యాక్చువల్లీ ఇంతకుముందు బాత్రూంలో మాకు క్లాజెట్లో ఉండేదన్నమాట. అక్కడ డ్రాస్లో అన్నిట్లో పెట్టుకునేదాన్ని ఇంతకుముందు. రెడీ అయ్యేటప్పుడు హడావిడిలో ఎట్లంటే అట్లా పడిపోతాయి అన్నమాట వస్తువులు. పెట్టుకోవడానికి అక్కడ అంత ఈజీగా కంఫర్ట్గా అనిపించేది కాదు నాకు. అండ్ మోర్ కూర్చొని రెడీ అవ్వడానికి ఉండదు, అక్కడ ఎంతసేపు అయినా నిల్చోవాలి. నాకు కాళ్ళు నొప్పులు వస్తుండేవి కొన్ని కొన్నిసార్లు. ఇక్కడైతే ఎంచక్క మంచిగా చైర్లో కూర్చొని ఇక్కడ రెడీ అవ్వచ్చు కదా, దట్టు ఇలా మిర్రర్లో తిరిగి మంచిగా మేకప్ వేసుకోవచ్చు కదా. సో నాకు అదైతే చాలా బాగా అనిపించింది. సో మీకు ఎవరికైనా కావాలి అంటే ఇంత బాగా రెడీ చేసుకొని మీరు కూడా నా కమెంట్స్లో చెప్పండి మీకు ఎలా అనిపించింది, ఈ వీడియో అండ్ ఇలా రెడీ చేసుకోవడం, ఇలా సెటప్ చేసుకోవడం అంతా మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. సో that నాకు కూడా మోటివేషన్ వస్తుంది. ఇంకా చాలా వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను మీకోసం, సరేనా? I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. Meet you in next video. Bye bye.